నగరంలోని 20వ డివిజన్ భాగ్యనగర్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా 20వ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. శచీదేవి రాక సందర్భంగా కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. డివిజన్లో 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని శచీదేవి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల ద్వారా 13 కోట్ల 50 లక్షల రూపాయలు లబ్ధి చేకూరడం జరిగిందన్నారు. డివిజన్లో ఇల్లు లేని నిరుపేదలు 244 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. మరో 88 మంది కొత్తగా ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్నారన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇల్లు నిర్మించేందుకు చర్యలు చేపడతామన్నారు. ప్రచారం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆప్యాయంగా పలకరిస్తూ బాలినేనికి ఓటు వేస్తామని చెబుతున్నారన్నారు. సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ పసుపులేటి విజయలక్ష్మి, శ్రీనివాసరావు, మోడుబోయిన సురేష్, దూలిపూడి ప్రసాద్, నాయకులు మేదరమిట్ల శంకర్రెడ్డి, పిచ్చిరెడ్డి, బ్రహ్మారెడ్డి, చిట్టాబత్తిన కవిత, మేకల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు అట్లా? మా వాళ్ళు ఎవరు వచ్చారు?
ఈరోజు 20వ డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ అభివృద్ధి పనుల కింద 6 కోట్లు ఇచ్చున్నారు. 6 కోట్ల పనులు జరుగుతున్నాయి. ఇంకా సంక్షేమ పథకాల కింద 13.6 కోట్లు ఇచ్చున్నాము. పట్టాలు 244 పట్టాలు ఇచ్చాము. ఇంకా రావాల్సిన 180 కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నారు. అవి కూడా రేపు తప్పకుండా ఇచ్చి పట్టాలు ఇచ్చి అన్నీ కూడా కట్టిస్తాము. అందరూ బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ పథకాలు ఇవన్నీ బాగా అందుతున్నాయి. జగన్ అన్న పెట్టిన పథకాలు కూడా అందరూ తీసుకుంటున్నారు కాబట్టి మేము తప్పకుండా జగన్ గారికి, వాసన్ గారిని గెలిపిస్తామని చెప్తున్నాం.
20 డివిజన్లో 13.5 క్రోర్స్ ప్రజా సంక్షేమం కింద అందిని ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సతీమణి గారు శశిమ్మ గారు ఈరోజు 20 డివిజన్లో పర్యటన జరుగుతుంది. ఆయన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ విజయబంధంతో వెళ్తున్నారు. ఈ పథకాలన్నింటినీ కూడా చేరుకోవడానికి ప్రజలందరూ కూడా మరొకసారి మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుకేసి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరుచున్నాం.